శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేవిర్వాజదేవతే పవిత్రేవతే శ్రీ మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర. అయం ముహూర్త శుభ ముహూర్తస్తు. అయం ఇక్కడ గణపతి దగ్గర కొన్ని అక్షంత కలశమైన దేవీం వాచమంత దేవాగ్రామిస్వరూపాం వశుభవంతి ధ్యాన సమాగస్మాగమహత్రైదో అయం ముహూర్త దగ్గర ఉంచుకోండి. అస్తి భో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ అయోస్మృణాత్మసహం సర్వతో జయమంగళం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిధనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః.
పండితాపురం గ్రామంలో డిసిసిబి డైరెక్టర్ మిత్రుడైనటువంటి మల్లిబాబు గారు, వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో గ్రామస్తులు పెద్ద ఎత్తున అన్నదానం నిర్వహించడం చాలా ఆనందదాయకం. ఏదైతే మొన్న ఖమ్మం జిల్లాలో కనీ విని ఎరగని రీతిలో మున్నేరు వరదలు వచ్చి వర్షాల వల్ల అనేక మంది నష్టపోయారు. వారందరినీ కాపాడటం కోసం మనమందరం కూడా ఆ భగవంతుడిని విఘ్నేశ్వరుని పూజించి నవరాత్రులు ఖమ్మం జిల్లా ప్రజలకు, మున్నేరు ఒడ్డున వాళ్ళకి అందరికీ శుభం జరగాలని, లాభాలు కలగాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పూజలను అత్యంత ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ యొక్క వేడుకల్ని అద్భుతంగా నిర్వహించిన నిర్వాహకులందరికీ కూడా శుభాకాంక్షలు.
ఎందుకంటే ఈ నవరాత్రి ఉత్సవాలు ఈ యొక్క వినాయక సమితికి 9 రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతోటి యువకులు అందరూ కూడా కలిసి కులాలకి మతాలకి అతీతంగా ఐకమత్యంతో ఈ 9 రోజులు ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. దానికి కామేపల్లి మండలం పండితాపురం కొమ్మినేపల్లి కొత్త కాలనీలో ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులు, పెద్దలు, గౌరవనీయులు, మా అందరి అభిమాని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మరి మేనల్లుడు, క్యాంప్ ఆఫీస్ ఇన్ఛార్జి, మా అందరి అభిమాని, అన్న అంటే ఏదున్నా కూడా నేనున్నానని చెప్పేటువంటి మరి మనకి తుంబూరు దయాకర్ రెడ్డి గారు ఈ రోజు రావటం నిజంగా మా అందరి అదృష్టంగా ఈ కమిటీ తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు మహా అన్నదానాన్ని ప్రారంభిస్తా ఉన్నారు. మరి యొక్క గణపతి నవరాత్రి ఉత్సవాలు ఎప్పుడు 130 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క గణేష్ ఉత్సవాలు ఆ రోజు ఏదో ఎక్కడో ఇళ్లల్లా ఇంతంత మట్టి తోటి తయారు చేసినటువంటి గణపతుల్ని పెట్టుకొని ఈ రోజు వాడ గల్లి అనేది తేడా లేకోకుండా మరి ఈ రోజు చేపించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ రోజు ఏదైతే మట్టి విగ్రహాలు పెట్టి చేసుకున్నారో అట్లా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మరి అదేవిధంగా అందరూ ఐకమత్యంతో ఈ యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఇది ఒక దేనికోసం, రాజకీయాల కోసమో ఇంకా దేనికోసమో కాదు, అందరూ కులకతీతంగా మతాలకు అతీతంగా కలిసి కట్టు ఈ యొక్క పండుగ పాల్గొని మరి 9 రోజులు చేసుకోవడం ఉంది. మరి దీనికి రాబోయేటువంటి రోజు విగ్రహాలు పెట్టి ఈ రోజు మాకు పండితాపురం గ్రామం ఇచ్చినందుకు.
కామేపల్లి మండల ప్రజలకు, అదేవిధంగా పండితాపురం గ్రామస్తులందరికీ కూడా.